తెలంగాణలో పార్లమెంట్ స్థానాలపై కాంగ్రెస్ మరింత ఫోకస్ పెంచినట్టు కనిపిస్తోంది. లోక్సభ స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఫ్లాష్ సర్వేలు చేస్తోంది. నాలుగు సెగ్మెంట్లలో తెరపైకి రోజుకో అభ్యర్థి పేరు వస్తుంది. అయితే దీంతో ఆశావహుల సంఖ్య పెరిగిపోతుంది. సికింద్రాబాద్ బరిలో బొంతు రామ్మోహన్, దానం నాగేందర్, మల్కాజ్గిరి స్థానంపై సునీతా మహేందర్, కంచర్ల చంద్రశేఖర్ గురిపెట్టారు. భువనగిరిలో పోటీకి చామల కిరణ్, కోమటిరెడ్డి లక్ష్మి పట్టుబడుతున్నారు. వర్గాలుగా విడిపోయి అభ్యర్థుల కోసం పట్టుబడుతున్నారు నేతలు. అభ్యర్థుల ఎంపికపై అధిష్టానం ఫ్లాష్ సర్వేలు చేస్తుందనే టాక్ వినిపిస్తోంది. తెలంగాణలోని పార్లమెంట్ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక అధిష్టానానికి సవాల్గా మారింది. ఆశావహుల సంఖ్య అంతకంతకు పెరగడం, రోజుకో అభ్యర్థి పేరు తెరపైకి వస్తుండటంతో ఫ్లాష్ సర్వేలు చేయించాలనే నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ప్రధానంగా ఆ నాలుగు స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక క్లిష్టంగా మారింది అనే టాక్ వినిపిస్తోంది. ఆ నాలుగు సెగ్మెంట్లలో ఫ్లాష్ సర్వేలు చేయిస్తున్నట్టు తెలుస్తోంది. సికింద్రాబాద్ లోక్సభ బరిలో మొదటి నుంచి వినిపిస్తున్న పేరు బొంతు రామ్మోహన్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పంచన చేరారాయన. ఈ స్థానంలో పోటీ చేయాలని కృత నిశ్చయంతో ఉన్నారు. అయితే ఈ మధ్య బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పిన సీఎం రేవంత్ సమక్షంలో హస్తం గూటికి చేరిన ఎమ్మెల్యే నాగం కూడా సికింద్రాబాద్ నుంచి పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. బొంతుకి దానం పోటీ రావడంతో ఎవరిని ఫైనల్ చేస్తారు అనేది సస్పెన్స్ గా మారింది.